Siddipet జిల్లా దుబ్బాక మండలం ఆకారం గ్రామంలో పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలోని ప్రాథమిక ఉన్నత పాఠశాల ఆకారంలో చదువుకున్న పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదికి సంబంధించిన విద్యార్థులు కుటుంబ సభ్యులతో కలిసి వచ్చారు. ఇరవై ఐదు సంవత్సరాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయులను ముఖ్య అతిథులుగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు మాట్లాడారు. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం తమ దగ్గర చదువుకుని సిఐ, ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది, ప్రభుత్వ ఉద్యోగులుగా, జర్నలిస్టులుగా, వ్యాపారాల్లో, పదవుల్లో తమ విద్యార్థులు పనిచేయడం తమకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. గురువులు తమ చిన్నతనంలో తమకు నేర్పిన చదువుల వల్లే ఇలాంటి గొప్ప ఉద్యోగాలు చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలిచామన్నారు. తమకు చదువులు నేర్పిన గురువులను ఆత్మీయ సమ్మేళనం ద్వారా కలుసుకోవడం ఆనందంగా ఉందన్నారు. అనంతరం విద్యార్థులు ఉపాధ్యాయులకు మెమెంటోలను అందజేస్తూ శాలువాలతో సన్మానించారు.
ఈరోజు దుబ్బాక మండలం ఆకారం గ్రామంలో twenty five years silver jubilee celebration school anniversary సందర్భంగా నేను గంభీర్పూర్ గ్రామం నుంచి స్వామిగౌడ్ మాట్లాడుతున్నాను. మేమందరం కూడా నైంటీ ఎయిట్ నైంటీ నైన్ బ్యాచ్కి సంబంధించిన టెన్త్ క్లాస్ విద్యార్థులందరం వివిధ పొజిషన్లో స్థిరపడి ఈరోజు మా అందరి స్నేహితుల ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అయితే మే ఈ అప్పుడు ఎక్కడ ఉన్నత విద్య అభ్యసించడానికి హై స్కూల్ లేని సందర్భంలో మా చుట్టుపక్కల ఆకారం విలేజ్లో ఒక దగ్గరనే ఉండడం వల్ల నేను కూడా నాలుగు కిలోమీటర్లు వచ్చి ఇక్కడ చదువుకునేవాడిని. మీ అందరినీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కలుసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అందరం కూడా ఫ్యామిలీస్తోని, వాళ్ళందరి కుటుంబాలతోని, పిల్లలతోని అందరం కూడా ఒక లీజర్ టైంలో ఒక రోజు రావడం అనేది గొప్ప విషయం. దానికి అందరూ ఒకరి ద్వారా ఒకరు మెసేజ్ పాస్ చేసుకొని ఇన్ఫర్మేషన్ ఇచ్చుకొని అందరం కూడా ఈరోజు జమైనాం, అందరం గ్యాదర్ అయినాం. ఈ సందర్భంగా మా అందరూ మిత్రులందరూ చాలా రోజుల తర్వాత కలుసుకున్నందుకు సంతోషపడుతూ వీళ్ళందరూ కూడా మంచి పొజిషన్లో ఉండాలని, మరొకసారి ఇలాంటి వేడుకలు జరుపుకొని అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను.
మైలురాయిని దాటుతున్న ఈ శుభతరుణం లోపట తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది బ్యాచ్ పదవ తరగతి విద్యార్థులు ఈరోజు ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసినారు. అందుకు మా విద్యార్థులకు మొట్టమొదట శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ఇరవై ఐదు సంవత్సరాల క్రితము వాళ్ళు చిన్న విద్యార్థులు, పదవ తరగతి విద్యార్థులు, బహుశా పది పదిహేను పదిహేను సంవత్సరాలు ఉంటాయి. వాళ్ళు ఇప్పుడు దాదాపుగా థర్టీ నైన్ నుంచి ఫార్టీ ఇయర్స్ దాకా వచ్చిండ్రు. వాళ్ళు కూడా పెళ్లి చేసుకొని తర్వాత పిల్లలతోని ఇంకొక ఒక విద్యార్థి అయితే తాత కూడా అయిందన్న మాకు సంతోషాన్ని కలిగించిండ్రు. కాబట్టి ఈ అందరి విద్యార్థులు మళ్ళొక్కసారి వాళ్ళ గురువులను సన్మానించుకోవడము, మేము వాళ్ళను కలగ కలవడము, వాళ్ళందరితోని ఈ శుభ సమయాన్ని గడపడం మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మా విద్యార్థులందరూ కూడా, పూర్వ విద్యార్థులందరూ కూడా సుఖ సంతోషాలతోని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.